నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమేంద్ర రెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ అంశం ఏంటి సార్ అంటే మనకు సంబంధించి DSC సంబంధించి రకరకాల కథనాలు వచ్చాయండి నిన్నటి రోజున. వాటికి సంబంధించి క్లారిటీ ఏంది అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. మరి అదేవిధంగానే ఎవరికైనా DSC prepare అవుతున్న అభ్యర్థులందరూ కూడా తెలుగుకు సంబంధించి తెలుగు కంటెంట్ గ్రామర్ పుస్తకం, తెలుగు మెథడాలజీ, తెలుగు బిట్ బ్యాంక్ ఎవరైనా కావాల్సి ఉంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మొన్న జరిగిన టెట్లో అన్ని ప్రశ్న పత్రాల్లో కూడా 100% తెలుగు సబ్జెక్టులో మార్కులు సాధింపజేసిన పుస్తకం ఏమైనా ఉందా సార్ అంటే అది మన శ్రీ కృషి పబ్లికేషన్స్ వారి తెలుగు మెటీరియల్ అని చెప్పుకోవచ్చు అండి. అదేవిధంగానే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి అన్ని మెథడ్స్ అంటే try method, English method, Telugu method సంబంధించి బిట్ బ్యాంక్, తర్వాత సైకాలజీ బిట్ బ్యాంకులు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు పాఠ్య పుస్తకాలు కావాల్సిన టీటీసీ, బీఈడి, టెట్, DSC పుస్తకాలు ఏం కావాల్సినా కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో కావాల్సిన వాళ్ళు మన నెంబర్లు అయితే సంప్రదించండి. 6300878497, అదేవిధంగానే 9182881240. ఇది వాటికి సంబంధించి. అండ్ పర్స్పెక్టివ్ ఇన్ education విద్యా దృక్పథాలకు సంబంధించి బిట్ బ్యాంక్ కూడా అతి త్వరలో రిలీజ్ చేయబోతున్నామండి. సో రిలీజ్ చేసిన వెంటనే మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ పుస్తకం కావాల్సిన వాళ్ళు కొద్ది రోజుల తర్వాత ఆర్డర్ చేసుకోండి, ఆఫ్టర్ 1 వీక్. మరి ఇక్కడ పరిశీలించుకుంటే APDSC 2025 చాలా ఆలస్యంగా 2024 అనేది ఎలా మారింది సార్ ఇక్కడ అంటే 2025గా మారడం అనేది జరిగిందండి. మరి చాలామంది క్వశ్చన్ ఏంటి సార్ అంటే అసలు DSC నోటిఫికేషన్ వస్తుందా అనేది చాలామంది అభ్యర్థుల క్వశ్చన్ అండి. సో నేనేమంటాను సార్ అంటే రేపు ఉంటామో ఉండమో అని మనకు తెలియదు, కానీ ఇంట్లోకి ఏం చేస్తాం సార్ అంటే ఒక రైస్ ప్యాకెట్ను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాం, లేదా ఒక 10 ప్యాకెట్ల సంవత్సరానికి సరిపోయేంత రైస్ ప్యాకెట్లను మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాం. అంటే రేపటి గురించి మనకు తెలియదు, మనం ఉంటామో ఉండమో కూడా తెలియని దానికోసమే ఒక సంవత్సరానికి సరిపోయేటువంటి రైస్ ప్యాకెట్ తెచ్చుకొని ఇంట్లో భద్రంగా దాచిపెట్టుకుంటాం. అదే మనకి ఇక్కడ DSC నోటిఫికేషన్ వస్తుందో రాదో, అక్కడ మనం బతికుంటామో తెలియదు, కానీ రైస్ ప్యాకెట్ తెచ్చిపెట్టుకుని డబ్బులు ఖర్చు పెట్టి మరీ తెచ్చుకున్నాం. కానీ ఇక్కడ DSC నోటిఫికేషన్ వస్తుందో రాదో అనే అనుమానం చాలా మందికి ఉంది. చాలా మంది ఏం చేస్తున్నారు సార్ అంటే చదవడమును పక్కన పెట్టారు. ఇన్నేళ్ళ నుంచి చదివిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు పక్కన పెట్టారమ్మా. దీనివల్ల మీరు నష్టపోవడం అనేది జరుగుతుంది. మరి బ్రతికుంటామో లేదో తెలియకపోయినా కూడా సంవత్సరానికి సరిపడేటువంటి బియ్యం ప్యాకెట్లు ఇంట్లో తెచ్చిపెట్టుకున్నాం. కానీ ఇక్కడ DSC నోటిఫికేషన్ వస్తుంది అని నమ్మకంతోనే మనం చదివితే అది ఒక నెల ఆలస్యమైనా, 15 రోజులు ఆలస్యమైనా, లేదా 2 నెలలు ఆలస్యమైనా కూడా మనకు DSC నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మనకు ఒక ఉద్యోగం సాధించాలనే సంకల్పం మనలో ఉంటే సో ఖచ్చితంగా ఉద్యోగాన్ని సాధించవచ్చండి. బయట వచ్చేటువంటి కథనాలను నమ్మి నోటిఫికేషన్ రాదేమో, ఇంకోటి చూసుకుందాం ఇంకోటి చూసుకుందాం అనుకుంటే మాత్రం ఇబ్బంది పడతారండి. ఒకవేళ మీరు ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉంటే ఆ జాబ్ను కొనసాగించుకుంటూ ఈ ప్రిపరేషన్ను కొనసాగించండి. దానికి సంబంధించిన ఎవరు కూడా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మరి ఇక్కడ పరిశీలించుకుంటే DSC మరింత జాప్యం అన్నాడు సార్. మరి ఇక్కడ DSC మరింత జాప్యాన్ని మనకు న్యూస్ పేపర్లో నిన్నటి రోజు న్యూస్ పేపర్లో మనకు వార్తాపత్రికలు అయితే రావడం జరిగింది. ఏమని ఇచ్చారు సార్ ఇక్కడ అంటే DSC నోటిఫికేషన్ అనేది చాలా ఆలస్యంగా చాలా జాప్యం చేస్తున్నారు అనేసి ఇచ్చారు. ఏంటి సార్ అంటే ఎస్సీ వర్గీకరణ అనేటువంటి ఆ అంశాన్ని చూపిస్తూ ఇక్కడ మనకు DSC నోటిఫికేషన్ ఇవ్వడాన్ని ఆలస్యం చేస్తున్నారు. Not only DSC notification మాత్రమే కాదు, మరి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన అన్ని నోటిఫికేషన్లు కూడా ఈ ఎస్సీ వర్గీకరణ అనేటువంటి అంశానికి ముడిపెట్టి సో ఈ DSC నోటిఫికేషన్ ఆలస్యంగా ఇవ్వడం అనేది జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనకు వార్తాపత్రికలో అయితే ఇవ్వడం అనేది జరిగింది. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి సంతకం ఏంటి సార్ అంటే DSC ఫైల్ పైనే పెట్టారు. కానీ ఆ సంతకం అనేది సంతకం లాగా మాత్రమే మిగిలిపోయింది, ఇంతవరకు ఆచరణలోకి రాలేదు. దగ్గర దగ్గర సంవత్సరం అవుతున్నా కూడా దానికి ఆచరణ రూపం దాల్చలేదు అనేటువంటి విషయాన్ని మనకి ఇక్కడ క్లియర్గా చెప్పడం అనేది జరిగిందండి. మరి ఇదిగో నోటిఫికేషన్ అనే లోపే మనకి ఏమైంది సార్ అంటే నవంబర్ 6వ తేదీ, అక్టోబర్ మరి ఆ నెలలో మనకి ఎస్సీ వర్గీకరణ, నవంబర్ 6వ తేదీ మనకు ఎస్సీ వర్గీకరణ అనేటువంటి అంశము తెరపైకి వచ్చి మరి ఎస్సీ వర్గీకరణ అనేటువంటి అంశం పైన క్లారిటీ వచ్చిన తర్వాత DSC నోటిఫికేషన్ విడుదల చేస్తాము అంటూ మనకు సో క్లియర్గా అక్కడ క్లియర్గా చెప్పడం అనేది జరిగిందండి. తర్వాత సంక్రాంతి తర్వాత మార్చిలో ఇదిగో నోటిఫికేషన్, అదిగో నోటిఫికేషన్, సో ఎస్సీ వర్గీకరణతో అవసరం లేకుండా అయినా నోటిఫికేషన్ జారీ చేస్తాం, ఇలాంటి రకరకాల కథనాలు అయితే ఇవ్వడం జరిగింది. కానీ మనకు ఈ DSC అనేది చాలా ఆలస్యంగానే అసలు ఈ తరుణంలో ఉంటుందా అనే విధంగా మనకి ఆ వార్తాపత్రికల్లో అయితే ఇవ్వడం అనేది జరిగిందండి. సో నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుందా అనే దానికంటే కూడా నోటిఫికేషన్ వస్తుంది, నేను ఎంతవరకు చదివాను అనేటువంటి నమ్మకం నీలో ఉన్నప్పుడు మాత్రమే జాబ్ సాధించడానికి అవకాశం అనేది ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేటువంటి కథనాలు వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయండి. ఒక నెల, 2 నెలలు, 3 నెలలు ఆలస్యమైనా కూడా మనకు నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళు ప్రిస్టేజియస్గా తీసుకున్నటువంటి తొలి సంతకం కాబట్టి తొలి సంతకాన్ని తొలి సంతకంగా వదిలిపెడితే బాగోదు కాబట్టి ఒక నెల ఆలస్యమైనా 10 రోజులు ఆలస్యమైనా కూడా నోటిఫికేషన్ రావడం అనేది జరుగుతుందండి. మరి ఈ DSC నోటిఫికేషన్ విడుదల చేయాలా అంటూ DSC పైన హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఏమని సార్ అంటే 2018వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఎటువంటి DSC నోటిఫికేషన్ ఇవ్వలేదు, మరి ఎటువంటి ఉపాధ్యాయ భర్తీ చేపట్టలేదు. ప్రతి సంవత్సరం కూడా ఉపాధ్యాయ భర్తీని చేపట్టాలి, కానీ ఇంతవరకు ఏ భర్తీ కూడా చేపట్టలేదంటూ హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేయడం అనేది జరిగిందండి. మరి దాదాపు 20,000కు పైగా ఉపాధ్యాయ పోస్టులు, ఎన్ని పిల్లండి, 20,000కు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నప్పటికీ వాటి భర్తీ చేయట్లేదు అంటూ మరి ఏపీ హైకోర్టులో ఒక పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి కౌంటర్ అందజేయాలా అని హైకోర్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కోరడం అనేది జరిగిందండి. మరి ఇలా కోరడం వల్ల ఏమైనా బెనిఫిట్ సార్ అంటే మరి దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందించడం జరుగుతుంది అంటే నోటిఫికేషన్ పైన ఒక క్లారిటీ ఇవ్వడం జరుగుతుందండి. ఏమని సార్ అంటే ఖచ్చితంగా హైకోర్టుకు సమాధానం చెప్పాలి కాబట్టి సో ఈ విధంగా చెప్పొచ్చు. ఏమని, మరి 2018లో కూడా మేమే DSC నోటిఫికేషన్ మా ద్వారా మా ప్రభుత్వమే భర్తీ చేశాం. ఆ తర్వాత ఈ 5 ఏళ్ల పరిపాలనలో వైసీపీ ప్రభుత్వంలో ఒక్క DSC భర్తీ కూడా చేయలేదు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత DSC భర్తీ అనే ఆలోచనలోనే ఉన్నాము, అందుకోసమే టెట్ ఎగ్జామ్ నిర్వహించాం. దాని తర్వాత అందులోకి ఎస్సీ వర్గీకరణ అనేటువంటి అంశం తెరపైకి వచ్చింది. ఈ అంశం క్లియర్ అయిన వెంటనే మేము ఉపాధ్యాయ భర్తీ చేపడతామంటూ ప్రభుత్వం వాళ్ళకి కౌంటర్ దాఖలైతే అందజేయడం అనేది జరుగుతుందండి. ఈ దానికి సంబంధించి లేదా మేము ఫలానా నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేయొచ్చండి, మేము ఫలానా నెలలో DSC నోటిఫికేషన్ ఇస్తాము అంటూ ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేకి అవకాశం అనేది ఉంటుంది. సో దీనివల్ల ప్లస్ మైనస్ అంటే సో ఏమని చెప్పాలంటే ఒక క్లారిటీ అనేది కూడా అభ్యర్థులకు రావడం అనేది జరుగుతుందండి ఈ పిటిషన్ వల్ల. మరి అదేవిధంగానే ఎస్సీ వర్గీకరణపై నేడే తీర్మానం అండి. మరి మంత్రుల కమిటీ ఆమోదించడం జరిగింది కాబట్టి ఈ రోజు మరి దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. మరి అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత దానికి సంబంధించి మరి సభ్యుల ఆమోదము, దానికి సంబంధించి ఏముంటుంది, విధి విధానాలు ఏంటి, మరి ఎంతమంది ఆమోదిస్తారు, ఇవన్నీ ప్రభుత్వం అంతా కూడా వాళ్ళదే కాబట్టి ఆమోదించడం అనేది 100% జరుగుతుంది, దాంట్లో ఎటువంటి సమస్య లేదు. మరి దీనిపైన ఈ ఎస్సీ వర్గీకరణ అనేటువంటి అంశం పైన మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రసంగించడం అనేది జరుగుతుంది. మరి అదేవిధంగానే కేంద్రం ఆమోదం కోరుతూ మరి తీర్మానం కూడా చేయడం అయితే జరుగుతుందంట అండి. మరి కేంద్ర ప్రభుత్వం యొక్క ఆమోదం కోరుతూ ఈ ఎస్సీ వర్గీకరణపై మరి తీర్మానం కూడా చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ అన్ని క్లియర్ కట్ గా ఉన్నా లేకపోయినా ఒక చిన్న పాయింట్ ఏమి ఇచ్చారు సార్ ఇక్కడ అంటే, ఆర్డినెన్స్ ద్వారా అయినా ఎస్సీ వర్గీకరణకు అమలుకు రెడీ అని ఇచ్చారండి. మరి ఇలా తీసుకున్నప్పుడు మరి ఆర్డినెన్స్ ద్వారా అమలుకు రెడీ అయినప్పుడు తీసుకున్నప్పుడు ఈ ఆర్డినెన్స్ అనేది మనకు ఎన్ని నెలలు అమల్లో ఉంటుంది సార్ అంటే 7 నెలల కాలంలో అందుబాటులో ఉండడం అనేది జరుగుతుంది. 7 నెలల కాలంలో అంటే ఒకవేళ ప్రభుత్వం భావించి DSC నోటిఫికేషన్ సత్వరమే వెంటనే ఇద్దాము, ఈ మార్చి నెలలోనే ఇద్దాంలే, మరి ఆర్డినెన్స్ ద్వారా అమలు రెడీ అయినప్పుడు ఈ ఆర్డినెన్స్ కాల వ్యవధి 7 నెలలు ఉంటుంది కదా, మరి ఈ 7 నెలల కాలంలో DSC నోటిఫికేషన్ ఇచ్చేసి మరి ఉపాధ్యాయ భర్తీ చేపడదాము, మనము మాట ఇచ్చాము, మరి విద్యాశాఖ మంత్రి గారు కూడా ఎన్నోసార్లు ప్రసంగించారు కదా, మరి ఈ DSC నోటిఫికేషన్ దాన్ని మనం ప్రకటిస్తే మరి ఎటువంటి వ్యతిరేకత భావం ఉండదు కదా అనే ఉద్దేశంతో ప్రభుత్వం అయినా భావించి ఆర్డినెన్స్ ద్వారా అమలు అన్నారు కాబట్టి ఒకవేళ ఆర్డినెన్స్ అమలు ఉంటే 7 నెలల కాలం పడుతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ సో మనకు రావడం జరిగిందండి. సో పక్కా అఫీషియల్గా అయితే నాకు కూడా అంత క్లారిటీ లేదు. మరి దానికి సంబంధించి 7 నెలల సమయం అయితే పడుతుంది. మరి ఆ 7 నెలల సమయంలో మరి DSC నిర్వహించడానికి ఆ స్కోప్ అయితే ఉంటుందండి. ఆ DSC నిర్వహించి దానికి సంబంధించిన పరీక్షలు పూర్తి చేయడానికి ఆ సమయం అనేది సరిపోతుంది. ఒకవేళ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వాలా అనుకుంటే ఈ విధంగా 100% నోటిఫికేషన్ ఇచ్చేకి ఛాన్స్ అయితే ఉంటుందమ్మా. సో క్లియర్ అండి. మరి అదేవిధంగానే త్వరలో DSC ప్రకటన అని ఇచ్చారండి.
మరి త్వరలో DSC ప్రకటన అంటూ మనకు మరి విద్యాశాఖ మంత్రి ఏమంటే నారా లోకేష్ గారు మనకు క్లియర్గా చెప్పడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ పరిశీలించుకుంటే త్వరలో DSC నోటిఫికేషన్ ఇస్తాము అని చెప్పారు. అదేవిధంగానే అన్ని పాఠశాలలు కూడా విద్యా ప్రమాణాలు పెంచడానికి ఎంతగానో కృషి చేస్తున్నామంటూ మనకు వార్తాపత్రికలు ఈరోజు కూడా రావడం అనేది జరిగిందండి. మరి ఈ ఎస్సీ వర్గీకరణ చట్టం రూపకల్పనపై రాష్ట్రంలో దాదాపు 7,735 మంది రకరకాల అభిప్రాయాలు తీసుకున్నారంట. మరి దానికి సంబంధించి ఈరోజు అసెంబ్లీలో మాట్లాడడం కూడా జరుగుతుంది. అన్ని విషయాల గురించి ఎస్సీ వర్గీకరణ అమలు ఏంటి, దానికి సంబంధించి విధి విధానాలు ఏంటి, వీటిపైన ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఇదంతా వచ్చిన తర్వాత ఎస్సీ క్లారిఫికేషన్ అయితే మనకి ఎటువంటి దీనిపైన కోర్టులు కానీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎటువంటి కోర్టులు కానీ సో కోర్టు వరకు వెళ్ళకపోతే ఇది ఇక్కడితో క్లియర్ అవుతుంది. కాబట్టి మనకు అతి త్వరలో నోటిఫికేషన్ వచ్చేకి కూడా అవకాశాలు అనేవి ఉంటాయండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.